ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్లలో తిరుమల శ్రీవారి ఆర్జిత సేవలను టీటీడీ వారు ఎప్పుడు రిలీజ్ చేశారు, ఇంకా మూడు వందల రూపాయల టికెట్స్, ఆన్లైన్ రూమ్స్, అంగప్రదక్షిణ టోకెన్లు, సీనియర్ సిటిజన్ టోకెన్లు మరియు శ్రీవారి సేవ కోట ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని వీడియోని చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఆగస్టు పంతొమ్మిదిన నవంబర్ నెల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల ఆన్లైన్ కోటాను రిలీజ్ చేస్తారు. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన నవంబరు నెలకు సంబంధించిన ఆన్లైన్ కోటాను ఆగస్టు పంతొమ్మిదిన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారండి. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు ఆగస్టు ఇరవై ఒకటి నుండి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు అమౌంట్ చెల్లించిన వారికి మాత్రమే లక్కీ డిప్లో టికెట్లు పొందే అవకాశం ఉంటుంది. ఇందులో సుప్రభాతం, అర్చన, తోమాల, అష్టదళ పాద పద్మారాధన సేవలు ఉంటాయి. ఇక అలాగే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లను, అదేవిధంగా నవంబర్ తొమ్మిదిన శ్రీవారి ఆలయంలో నిర్వహించనున్న పుష్పయాగం సేవా టికెట్లను ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఉదయం పది గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. ఇక ఆగస్టు ఇరవై రెండున వర్చువల్ సేవలకు కోటా అండి. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన నవంబర్ నెల కోటాను ఆగస్టు ఇరవై రెండున మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక ఆగస్టు ఇరవై మూడున అంగప్రదర్శన టోకెన్లను నవంబర్ నెలకు సంబంధించిన అంగప్రదర్శన టోకెన్ల కోటాను ఆగస్టు ఇరవై మూడున ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. ఇక శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ కోటా, శ్రీవాణి ట్రస్టుకు టికెట్లకు సంబంధించిన నవంబర్ నెల ఆన్లైన్ కోటాను ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు రిలీజ్ చేయనున్నారు. వృద్ధులు, దివ్యాంగులు దర్శన కోట, వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా నవంబర్ నెల ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో మాత్రమే రిలీజ్ చేయనున్నారు. ఈ సీనియర్ సిటిజన్ టికెట్ ఆఫ్లైన్ అంటే తిరుమల మరియు తిరుపతిలో ఇవ్వడం లేదండి. ఈ సీనియర్ సిటిజన్ టికెట్స్ ఆఫ్లైన్ అంటే తిరుపతి మరియు తిరుమలలో ఎక్కడా ఇవ్వడం లేదు. కాబట్టి సీనియర్ సిటిజన్స్ టికెట్ ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆగస్టు ఇరవై నాలుగున ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోట రిలీజ్. నవంబర్ నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఆగస్టు ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది.
తిరుమల తిరుపతిలో రూమ్స్ కోటా విడుదల. తిరుమల తిరుపతిలో నవంబర్ నెలకు రూమ్స్ కోటాను ఆగస్ట్ ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఆగస్ట్ ఇరవై ఏడున శ్రీవారి సేవా కోటా విడుదల. ఆగస్ట్ ఇరవై ఏడున తిరుమల తిరుపతి సేవా కోటాను ఉదయం పదకొండు గంటలకు నవనీత సేవ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు పరకామణి సేవ, మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ ద్వారా మాత్రమే శ్రీవారి ఆర్జిత సేవలు దర్శన టికెట్లు బుక్ చేసుకోగలరు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అంటే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మెసేజ్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.